నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం నార్త్ మోపూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో మెగా పేరెంట్ టీచర్ 3.0 కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన MLA Kavya Krishna Reddy మాట్లాడుతూ ఈ సమావేశంలో పాల్గొనడం తనకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. తాను ఉపాధ్యాయుడిగానే ప్రయాణం ప్రారంభించి కష్టపడి ఉన్నత స్థానానికి చేరుకున్నట్లు చెప్పారు. మన రాష్ట్ర విద్యా వ్యవస్థని దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారని తెలిపారు.
కాంతాటి కృష్ణమోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన పాఠశాలకు వెన్నంటి ప్రతినిత్యం మన పాఠశాలకి సహాయం చేస్తున్నటువంటి అపూర్వ ఫౌండేషన్ చైర్మన్ శ్రీయుతులు చైతన్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ, ఆ చైతన్య, ఆ కృష్ణ చైతన్య, నాగరాజు.
చెప్పుకుంటున్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, మేడమ్స్కి, ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికీ నా నమస్కారాలు. మేడం ఇక్కడ చెప్పిన నాకు అంటే 10th class కదా మంచి మార్క్స్ వచ్చిన మేడం ప్రయారిటీ మొత్తం మేడంకి ఇస్తున్నాను. మేడం టీచర్స్ అయితేనే చాలా బాగా చెప్తున్నారు. క్లాస్లో ఎక్స్ప్లెయిన్ అవ్వకపోతే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఎన్ని టైమ్స్ అడిగినా చెప్తున్నారు. చాలా thanks madam అందరికీ.
ఆత్మీయ సమావేశానికి హాజరైన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. మన పిల్లల భవిష్యత్తు కోసం ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు కలిసి పనిచేయడమే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. మీ పిల్లల చదువు మరియు ప్రవర్తన గురించి చర్చించడానికి ఇది మంచి అవకాశం.
చెప్పి నిలబడుకున్నాడు. అబ్బాయికి సారు జోబులోంచి తీసి 500 అట్లా ఇచ్చాడు. వెంటనే అందరూ చాలా సారు అంటే విద్య పట్ల చదువు పట్ల చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు అని చెప్పేసి నాకు ఆ రోజు చాలా సార్ గురించి చాలా మంచి అభిప్రాయం వచ్చింది. ఈ స్కూల్ గురించి మాట్లాడాలంటే నాకు ఈ ఫస్ట్ నుంచి నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా పాప ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. 5th class to 10th class పెద్ద పాప ఇక్కడే చదివింది. ఇదో ఈ పాప ఇక్కడే చదివింది, 10th class పాప కూడా ప్రేమ. టీచర్స్ అయితే అమ్మాయి స్కూల్కి రాకుండా ఉంటే ఆబ్సెంటీస్ ఉన్నాయి అమ్మాయికి ఫోన్ చేసి మరీ చెప్తారు, అంటే మీ పాప స్కూల్కి రాలేదు, చాలా రెస్పాన్సిబిలిటీ. మామూలుగా.
ఎప్పుడైతే తల్లిదండ్రులు పిల్లల్ని డిసప్పాయింట్ చేస్తారో ఆటోమేటిక్గా పిల్లలు కూడా తల్లిదండ్రులు చూసి మనం కూడా ఇంక ఎదగలేము, మనం కూడా తల్లిదండ్రులాగే కష్టపడి కూలీ నాలికి పోదామనే ఆలోచన రానియకుండా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ నువ్వు దేనైనా సాధించగలవు, నీ మీరే మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి విద్యార్థులారా మీరందరూ కూడా, మేము కూడా బహుశా మేము చదువుకునే రోజుల్లో ఇన్ని వసతులు లేవు, కాలికి చెప్పులు లేవు, మన్ను టెండలో రాళ్ళు తారు రోడ్లు లేని ప్రాంతంలో రాళ్ళు గుంజుకుంటున్న తల్లి తండ్రి కొట్టిన బాధలకు భయపడి స్కూల్కి వెళితే ఆనాడు గురువులు చెప్పిన మాటలు మేము వింటే, తల్లిదండ్రులు మమ్మల్ని ఎందుకు కొట్టారో ఆలోచించగలిగితే ఈరోజు గెస్ట్గా, ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, అందరికీ ఆదర్శమైనటువంటి వ్యక్తిగా మీ ముందుకు రాగలిగానంటే దీని వెనక ఎన్ని కష్టాలు అనుభవించుంటే ఈ స్థాయికి వచ్చాము. రేపటి రోజు కూడా మీరు రావాలి, మన బిడ్డలందరూ కూడా ఎదగాలి. తల్లి తండ్రి రుణం ఎప్పుడు తీర్చుకున్నట్టంటే పుట్టినప్పుడు కాదు, ఊరు మొత్తం మిమ్మల్ని చూసి గర్వంగా శభాష్ అని మీ తల్లి.